రా, ఇదే నా ఇల్లు.
ఇదేం ఫ్లాటే అసలు? పెయింట్ కొట్టే ఐడియా లేదా నీకు?
మరి చాలా ఎక్కువగానే రెంట్ ఇస్తున్నాం మేము.
దగ్గరలో రైల్వే ట్రాక్ ఉందా?
రే రే, ఏం చేస్తున్నావు?
అది కాదే, అక్కడ రెంట్ తక్కువ ఉంటుంది.
దాని ముందు కింద పడే. ఎన్నిసార్లు చెప్పినా అర్థం కదా.
ఒసేయ్, నాకు కోపం తెప్పించుకో.
నాకది నచ్చలేదు.
మరి నీ ఇష్టానికి ఆడాలా?
హే, ఒక నిమిషం ఆగు. ఏ, నా ఆగమంటున్నానా?
మూసుకుని రా.
హే, తాళం.
తీసుకున్నాను రావే.
Shani, Sharath, are you listening? I tell you my bank details. నా దగ్గర ఏమీ లేదురా, కంప్లీట్లీ జీరోరా. మీరు కావాలంటే చెక్ చేసుకోండి. Please please let me go. Sharath!
నువ్వు దిగొద్దు. ఆది సార్, మీరు షూటింగ్ నుంచి వస్తున్నారా? మిమ్మల్ని చూస్తుంటే టైర్డ్గా ఉన్నట్టున్నారు. ఏంటి సార్, మీరు ఎందుకు అలా చూస్తున్నారు?
ఇంతకు ముందు మనం మాట్లాడుకున్నామా?
లేదు సార్, నేను ఇంతకు ముందు ఎప్పుడు మిమ్మల్ని కలవలేదే. నేను దుబాయ్లో ఉండేవాణ్ణి. మీరు ఒకసారి దుబాయ్కి షూటింగ్కి వచ్చినప్పుడు నేను పనిచేసే హోటల్లోనే మీరు స్టే చేశారు. సార్, ఇంతకీ మిమ్మల్ని ఎక్కడ డ్రాప్ చేయాలి?
ఏమిటా అది?
నిన్ను
అది ఏం చేస్తున్నావు నువ్వు?
ఆది ఆగు. తను తను అబద్ధం చెప్తోంది, తనే కారణం.
దానికి కొడతావేంటి? అది అడగడానికే కదా మేము వచ్చాం.
అదే సార్ తన ప్రాబ్లం, ఎప్పుడు ఓపిగ్గా మాట్లాడ్డు. ఇదంతా నా తప్పే సార్, అంతా నా బ్యాడ్ టైం. వీడితో ఫ్రెండ్షిప్ చేశాను చూడండి.
అరే ఆగు, ఆగమంటుంటే
ఏంటి నాతో పరిచయం ఉందా? అబద్ధం చెప్తే చంపేస్తాను.
నేను ముంబై వెళ్ళిపోదాం అనుకుంటున్నాను సార్.
ఆగమంటుంటే ఏంటయ్యా నువ్వు?
ఆల్రెడీ జరగాల్సిందంతా జరిగిపోయింది. నన్నేం చేశాడో మీరే చూస్తున్నారుగా.
నాకెప్పుడే నీతో పరిచయం ఉంది? నన్ను ఈ రూమ్ లో పెట్టి బంధించి నా డబ్బు మొత్తాన్ని దోచుకుని
డబ్బా ఏమిటి అది అనవసరంగా మాట్లాడుతున్నావు? సినిమా వాళ్ళు ఏం చెప్పినా నమ్మేస్తారని నువ్వు అనుకుంటున్నావా?
నువ్వు ఎందుకని అబద్ధం చెప్తున్నావు?
అది నువ్వు మాట్లాడుకో, నేను సార్తో మాట్లాడతాను. కంప్లీట్గా నిజం చెప్తాను, విత్ ఫుల్ ఎవిడెన్స్
ఏంటి ఎవిడెన్సా?
చూపిస్తాను. నీతో పరిచయం పెంచుకున్నందుకు ఇంకేమేం అనుభవించాల్సి ఉంటుందో నేను మన చాట్ మొత్తం చూపిస్తాను, విత్ your permission.
నీతో నేనేంటే చాట్ చేశాను?
Sir
ఆగు.
సార్ నా పేరు అంజలి. నేను ఆది.
అంజలియా? నీ పేరు అంజలినా? షానియేగా?
నీ పేరు కూడా ఆది కాదని చెప్తావేమో. సార్ మేము ఇన్స్టాగ్రామ్లో పరిచయం అయ్యాం. ఇందులో చాట్ మొత్తం ఉంది. ఆ చాట్ చూసారంటే మీకు అన్ని విషయాలు అర్థమవుతాయి. ఆ చాట్ మొత్తం చూసారుగా సార్. నన్ను పెళ్లి చేసుకుంటానని ప్రామిస్ చేశాడు. మూడు రోజులకి ముందు నేను నైట్ షిఫ్ట్ ఫినిష్ చేసుకుని వచ్చేటప్పుడు మెడికల్ షాప్ దగ్గర ఈయన్ని చూశాను. నన్ను చూడగానే ఈయన బాగా నర్వస్ అయ్యారు. నేను బలవంత పెడితే కారులో ఎక్కాడు. తనతో పనిచేసే వాళ్ళ దగ్గర నుంచి ఫోన్ వచ్చింది. ఆ తర్వాతే తను మారిపోయాడు. తను అనుమతిస్తే అదేం విషయమో నేను మీకు మాత్రం చెప్తాను సార్. పెళ్ళైన ఒక లేడీ సార్, రాత్రి వాళ్ళింటి ముందు నన్ను డ్రాప్ చేశారు సార్.
ఏం కూసావే?
ఆగు, ఆగమంటుంటే అరే
చంపేస్తాను.
వచ్చండి.
ఏమంటున్నావు నువ్వు? అది ఆవిడ చెప్పేది వినాలి, నువ్వు చెప్పింది చాలు.
సార్ ఒక్క అమ్మాయే కాదు సార్, చాలా మందితో అలాగే నడుచుకున్నాడు. ఐషు అనే పేరులో ఒక బొటిక్ నడిపే ఒక అమ్మాయి ఉంది.
ఏ అబద్ధం చెప్ప.
ఏయ్ అది ఆగు, ఆగమంటుంటే.
ఆగండి, ఆగండి.
తన గురించి మొత్తం నాకు తెలిసిపోయింది సార్. ఏదో తప్పుగా ఉందని అర్థమైంది. కానీ తను నన్ను కన్విన్స్ చేశాడు. అందువల్లే మూడు రోజులు తనతో ఇక్కడున్నాను. రెండు రోజుల తర్వాత ఏదో సినిమా షూటింగ్ ఉందని వెళ్ళిపోయాడు. హస్బెండ్ అని చెప్పుకుంటూ తను ఆ రోజు సాయంత్రం మళ్ళీ ఇక్కడికి వచ్చాడు. సార్ మీరు ఒక ఫోన్ కాల్ చేయండి, ఇంకొక అమ్మాయి దగ్గర కూడా ఎంక్వైరీ చేయొచ్చు.
ఆ పర్వాలేదులే గాని నేను ఎప్పుడు విచారణకు పిలిస్తే అప్పుడు వస్తే చాలు. బయలుదేరండి. కానిస్టేబుల్
సార్,
ఇదిగో ఇక్కడే సార్, ఈ చోట్లోనే. ఇది మూసేసింది, అక్కడ కూడా మూసేసింది. ఇంతకు ముందు ఈ చోటు ఇలా లేదు.
మరెక్కడుండేది?
నీతో పాటు ఇంకో మనిషి ఉన్నాడట, అతని పేరేంటి?
శరత్.
వినోద్ శ్రీధర్. తను నాతో వర్క్ చేస్తున్నాడు, బెస్ట్ ఫ్రెండ్. తను సరైన సమయానికొచ్చి ఆది నుంచి నన్ను కాపాడాడు. వాణ్ణి ఇక్కడి నుంచి తీసుకెళ్లిపోయాడు. పోలీస్ స్టేషన్లో తనే వచ్చి డ్రాప్ చేశానని నాతో చెప్పాడు. సార్ ఉండండి, నా ఫోన్లో చూపిస్తాను, ఫోటో చూపిస్తా. సార్ తనే, తనని మీరు ఎప్పుడైనా చూసారా?
ఉండు, నేను చూస్తాను సార్.
చెప్పేటప్పుడు అన్నీ చెప్పాలి. అది
లేదు, వీడు వచ్చే దారిలో వాడిని లిఫ్ట్ అడిగాను, పోలీస్ స్టేషన్ లో డ్రాప్ చేశాడు.
అవును, అదే కార్. నేను వాళ్ళకి రెండున్నర కోట్లు డబ్బులు ఇచ్చాను.
అయ్యో, వీళ్ళంతా ఏమంటున్నారు సార్? వినోద్ ఇప్పుడు వచ్చేస్తాడు, మీరే తనతో మాట్లాడండి. అమ్మని మీట్ అవుతానని చెప్పి తనే నన్ను వదిలి వెళ్ళాడు. మా రిలేషన్షిప్ గురించి మాట్లాడతానన్నాడు. నా తప్పే సార్, వీణ్ణి పూర్తిగా నమ్మాను కదా, అది నా తప్పే సార్.
ఒసేయ్, నిన్ను చంపేస్తాను.
మరొకసారి అమ్మాయిల పైన చేయి ఎత్తావంటే ఒక్కసారి చెప్తే నీకు అర్థం కాదా? చెప్పు. ఇదేమైనా సినిమా అనుకున్నావా? ఓ, సినిమా వాళ్ళంటే ఇష్టం వచ్చినట్టు చేయొచ్చా? నేను డ్యూటీలో ఉన్నప్పుడే అమ్మాయిల మీద చేయి వేస్తావా?
ముందు నుంచే ఎప్పుడు చూసినా చేయి చేసుకుంటాడు సార్, సాడిస్ట్. ఇంకా ఏమేం చేస్తాడో నాకే తెలియడం లేదు. ఇంకెవరిని మీరు అడగక్కర్లేదు సార్, వీళ్ళ అమ్మతో మాట్లాడితే చాలు. ఈరోజు ఆవిడ బర్త్డే. ఎన్నిసార్లు అమ్మ ఫోన్ చేశారో నీకు తెలుసా? వాళ్ళ అమ్మతో కూడా తను ఎంత రూడుగా మాట్లాడాడో తెలుసా?
సార్, ఎందుకు సార్ ఈ సర్చ్? ఈ అపార్ట్మెంట్ నాది, అందుకే అడుగుతున్నాను.
ఈ అమ్మాయితో ఇతను ఎన్నాళ్ళుగా ఉన్నాడు?
మాక్సిమం రెండు నెలలు.
ఇతన్ని తెలుసా?
ఆ, తెలుసు, సినిమాల్లోనే నేను చూసినట్టు గుర్తు.
నీకు తెలుసా?
తెలీదు సార్.
మీరు చూసారా?
సార్, ఈ అమ్మాయితో ఈయన ఇక్కడికి వస్తూ ఉంటారు. నేను అప్పుడప్పుడు చూస్తూ ఉంటాను. చీటికి మాటికి ఇక్కడ గొడవ జరుగుతుంటుంది. వీళ్ళలో వీళ్ళు కొట్టుకుంటూ ఉన్నప్పుడు నేనే వెళ్ళి ఇద్దరిని విడిపిస్తూ ఉంటాను సార్. చూడండి, మీరు అనుకున్నట్టు ఇతను మామూలు వ్యక్తి కాదు సార్. ఇతని గురించి నేను చెప్పదలుచుకోలేదు.
చెప్పరా, ఏం చెప్పాలనుకుంటున్నావు చెప్పు.
అది కాస్త ఆగు.
వదిలే.
సరేరా, వెళ్దాం.
లయింగ్.
ప్లీజ్
రా.
వెళ్ళిపో.
కమాన్.
నోరు మూసుకొని ముందుకెళ్ళా.
ఏం సార్
ఇలా చూడు, రేపు తెల్లారేసరికల్లా నువ్వు ఇల్లు ఖాళీ చేసేయాలి, అర్థమైందా?